Hi friends, welcome to Agiripalli రుచులు అండి. ఈరోజు అయితే మనం హోటల్లో దోశల్లాగా వేసుకుందామండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలోకి అయితే బియ్యం అండి, ఓ చిన్న టీ గ్లాస్తో అయితే ఒక కొలత పెట్టుకోండి. అదే నేను చెప్పిన కొలతలతోనే వేసుకోండి, మంచిగా వస్తాయి దోశలు అనేవి. ఇప్పుడైతే 6 గ్లాసుల దాకా అయితే నేనైతే స్టోర్ బియ్యం అండి వేసుకున్నాను. ఇంకా అలా వేసుకున్న తర్వాత ఒక 2 గ్లాసుల దాకా అండి మినప్పప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. 6 గ్లాసులకి 2 గ్లాసులు అయితే మినప్పప్పు అండి. ఇంకా దీంట్లోకైతే ఒక గ్లాస్ దాకా అయితే పచ్చని పప్పు అండి. పచ్చని పప్పు ఒక గ్లాస్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ దాకా అయితే మెంతులండి. ఇవి మెంతులు అయితే యాడ్ చేసుకుందాము. ఇంకా ఇవన్నీ కలిపి చక్కగా శుభ్రంగా అయితే వాష్ చేసుకొని ఒక 6 గంటల దాకా అయితే నానబెట్టుకొని పిండి అయితే పట్టుకోవాలండి. సరే, ఇంకా ఇదైతే పక్కన పెట్టేసుకొని ఇంకో గిన్నె తీసుకుందామండి. దీంట్లోకైతే ఇప్పుడు ఒక గ్లాస్ దాకా అయితే అట్లయితే అటుకులు అయితే నానబెట్టుకోవాలండి. అటుకులు వేసుకుంటే చక్కగా మంచి కలర్ అనేవి వస్తాయండి దోశలు. ఇంకా అవి సపరేట్ సపరేట్గా నానబెట్టుకున్నాం కదండి. అవి 6 గంటలు నానిన తర్వాత ఇలాగ గ్రైండర్లో అయితే వేసుకొని ఇలాగ మెత్తగా రుబ్బుకోవాలండి. చూసారా? ఇంకా మార్నింగ్ అండి. ఇంకా మార్నింగ్ అయితే ఇలాగా చూసారా ఎలా ఉందో పిండి. ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ అయితే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనకైతే రుచికి తగినంత సాల్ట్ అయితే నేనైతే ఒక స్పూన్ అయితే వేసేసుకున్నానండి, సరిపోతుంది సాల్ట్ అయితే. ఇంకా ఇందులోకైతే మనమైతే నేనైతే పంచదార అయితే యాడ్ చేస్తానండి. పంచదార అయితే ఎందుకు యాడ్ చేస్తున్నానంటే కలర్ కోసం అండి. కలర్ మంచిగా వస్తుంది, అందుకనేసి ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా అయితే నేనైతే పంచదార అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఇది వచ్చి అయితే ఇడ్లీ రవ్వ అండి. హాఫ్ గ్లాస్ ఇడ్లీ రవ్వ వేసుకుంటే మనకైతే హోటల్ స్టైల్లో లాగా దోశలు అనేవి వస్తాయండి. అందుకనేసే ఇంకా హాఫ్ గ్లాస్ అయితే వేసుకున్నానండి.
ఇడ్లీ రవ్వ. ఇంకా ఇవన్నీ కలిపేసుకొని చక్కగా ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. దోశలు వేసుకునే 10 నిమిషాల ముందైతే ఇలాగైతే ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మొత్తం కలిసిపోయింది కదండి. ఇంకా దీని మీద అయితే ప్లేట్ అయితే పెట్టేసుకొని ఓ 10 నిమిషాల దాకా పక్కనైతే పెట్టేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాల తర్వాత అయితే మనమైతే ప్యాన్ పెట్టుకుందామండి. అట్లా పెనం పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఇంకా ఇందులోకైతే దోశ పిండి అయితే పోసేసుకుందామండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దోశ పిండి అయితే పోసుకుందామండి. నేనైతే ఫస్ట్ అయితే గుడ్డట్టు అయితే వేస్తున్నానండి, గుడ్డు దోశ. ఇదైతే కారపొడి అండి. ఈ కారపొడి అయితే నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా అంటే చాలా రుచిగా, చాలా టేస్టీగా, చాలా హెల్తీగా బాగుంటుందండి. ఇదైతే ఎలా ప్రిపేర్ చేయాలో కూడా నేనైతే ఒక వీడియో అయితే మీకైతే షేర్ చేస్తానండి నెక్స్ట్ వీడియోలో. చాలా అంటే స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. ఎంత దూరం ఉన్నా సరే మనం అట్టు వేసుకుంటుంటే ఆ వాసన అనేది బాగా వస్తుంది అన్నమాట. ఇక కారపొడి చల్లేసుకున్న తర్వాత అయితే ఆయిల్ కూడా వేసుకుందామండి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే గుడ్డ అయితే ఒకటైతే పగలగొట్టి వేసేసుకున్నానండి. ఇంకా ఇదైతే మొత్తం అయితే అట్టుకి స్ప్రెడ్ చేసేసుకుందామండి ఎగ్ అయితే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇలాగైతే స్ప్రెడ్ చేసేసుకుందామండి. అసలు ఎంత టేస్ట్ వస్తుందండి అసలు ఇలా చేసుకుంటే. మనం హోటల్లో తెచ్చుకుంటాం కానీ ఇంత హెల్తీగా ఫుడ్ ఉండదు కదండి. మనం అయితే ఇలా చేసుకొని పిల్లలకి పెడితే మనం తిన్నా సరే చాలా హెల్తీగా ఉంటుందండి, చాలా హెల్తీగా ఉంటుంది. ఇలా అయితే ఒక్కసారి అయితే నేను చేసినట్టుగా నేను చెప్పిన టిప్స్లో అయితే పాటించి మీరు ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. ఇంట్లోకైతే దోశలు తప్ప ఇంకో వేరే వెరైటీ ఏం అడగరండి. ఇంకా డైలీ ఇదే కావాలని అడుగుతారు పిల్లలు కానీ పెద్దలు కానీ. చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయండి. రుచి అయితే మామూలుగా ఉండదండి. ఒక్కసారి అయితే ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతలా చెప్తున్నాను కాబట్టి ఒక్కసారి చేయండి.
ఒక సైడ్ అయితే దోశ అయితే కాలింది కదండి, ఇంకో సైడ్కి అయితే మనం అయితే తిప్పుకొని కాల్చుకుందామండి. ఎందుకంటే గుడ్డు ఉంది కదా, అది కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఎంత ఎర్రగా దోశ అనేది వచ్చిందో. నేను చెప్పిన ప్రతి ఒక్క కొలత కూడా మీరు మిస్ అవ్వకుండా సరే కరెక్ట్గా అవే అలాగే సేమ్ టిప్స్ పాటిస్తే కనుక ఎంతో రుచికరమైన దోశలు వస్తాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే గుడ్డ అయితే వేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే మామూలుగా ఉల్లి దోశ అయితే వేసుకుందామండి. ఇంకా పిండి పోసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే పోసుకుందామండి. ఇంకా ఇందులోకి అయితే మనమైతే ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకుందామండి. ఇంకా ఉల్లిపాయలు కూడా చల్లేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కొత్తిమీర కూడా ఉల్లిపాయ వేసుకుంటే చాలా అంటే చాలా ఫ్లేవర్ అనేది, స్మెల్ అనేది, దోశ స్మెల్ ఇంకా రెట్టింపు అయిద్దండి. తినాలి అనిపించేలాగా ఉంటుంది అన్నమాట. అందుకోసం వేసుకుందామండి. ఇంకా క్యారెట్ కూడా వేసుకోవచ్చండి, అదైతే హెల్త్కి మంచిది కాబట్టి నేనైతే ఇప్పుడైతే వేయలేదు ప్రజెంట్ అయితే. ఇంకా అది కూడా వేసుకుంటే కలర్ఫుల్గా కూడా ఉంటుంది, మనకి హెల్తీ ఫుడ్ కూడా అవుతుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంక ఇంతేనండి. ఇలాగే ఇంకా ఈ స్టైల్లో అయితే దోశలు అయితే మనం ఇంట్లోనే హోటల్లో లాగా చేసేసుకోవచ్చండి. ఇలా చేసి పెడితే పిల్లలు పెద్దలు ఎంత ఇష్టంగా తింటారండి. మనం మన చేతులతో ఇలాగా చేసి పెడితే ఎంత బాగుంటుందండి కదా ఫ్రెండ్స్. మీకు ఈ దోశలు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా కామెంట్ బాక్స్లో ఏదైనా వెరైటీగా ఏదైనా కర్రీ కానీ రెసిపీస్ కానీ ఏదైనా చేయమని అడిగితే నేను కంపల్సరీ అయితే ట్రై చేస్తానండి మీకోసం.
ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ చేస్తే మీరు నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంతేనండి, చాలా సింపుల్ అండి. ఇలాగే చేసుకుందామండి హెల్తీగా. ఓకేనా ఫ్రెండ్స్?